ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మే 9వ తేదీ శుక్రవారం రోజు తులారాశి వారు మధ్యాహ్నం 2 నుంచి 4 గంటలలోపు బయటకు అస్సలు వెళ్ళకండి, జాగ్రత్తగా ఉండండి తులారాశి వారు. మరింతకీ మే 9వ తేదీ శుక్రవారం రోజు తులారాశి వారు మధ్యాహ్నం 2 నుంచి 4 గంటలలోపు ఎందుకు బయటకు వెళ్ళకూడదు, ఈ యొక్క రాశి వారు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, అసలు రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు వీరు ఎదుర్కోబోతున్నారు, ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, అసలు గ్రహ సంచార ప్రకారం వీరి జీవితంలో ఏం జరగబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ప్రతి నెలలోనూ గ్రహాల సంచారం కారణంగా అన్ని రాసుల వారి జాతకాలు మారుతూ ఉంటాయి. ఇది మనందరికీ కూడా తెలిసిందే. అయితే ముఖ్యంగా కనుక మనం చూసుకున్నట్లయితే వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఖగోళంలో గ్రహాలు నిర్దిష్ట సమయంలో రాశి సంచారం చేస్తూ అనుకూల ప్రతికూల ఫలితాలను కలగజేస్తూ ఉంటాయి. ఇక ప్రధానంగా మనకు రాత్రి వేళ వెలుగును ప్రసాదించే చంద్రుడు మనసుకు కారకుడు. మన మనసు చంచలంగా ఉన్నా స్థిరంగా ఉన్నా అందుకు చంద్రుడే కారకుడు. ఆయన రాసుల్లో కాకుండా నక్షత్రాల్లో సంచరిస్తుంటాడు. ఏ నక్షత్రంలో సంచార దశలో ఉంటే ఆ నక్షత్రానికి సంబంధించిన రాశిలో సంచారం చేసినట్లుగా జ్యోతిష్య పండితులు భావిస్తారు. అయితే ప్రజెంట్ కనుక మనం చూసుకున్నట్లయితే చంద్రదేవుడు నీడగ్రహమైనటువంటి రాహువు సొంత నక్షత్రమైన స్వాతిలో సంచారం చేస్తున్నారు. ఇక ఈ ప్రభావం కొన్ని రాశులపైన పడబోతుంది. వాటిల్లో ఒకటి ఈ thularasi. అవును, అయితే దాంతో ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. మీరు కొత్త పనులు ప్రారంభించడానికి ఇంట్రెస్ట్ను చూపిస్తారు. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. ఆర్థికంగా లాభాలు వస్తూనే ఉంటాయి. మంచి ప్రాఫిట్స్ రావడంతో ఆర్థికంగా బాగా నిలదొక్కుంటారు. ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉంటారు. మీరు అనుకున్న విధంగా డబ్బు అంది వస్తుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాల్లో సంతోషంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా వృద్ధి అనేది ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు. ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులకు వేతనం పెరగడంతో పాటుగా ప్రమోషన్ కూడా లభిస్తుంది. అన్ని రకాలుగా శుభ ఫలితాలే కలగబోతున్నాయి. ఆకస్మికంగా ధనలాభం ఉంటుంది. వాటిని జాగ్రత్తగా పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది తులారాశి వారు.
ఇక సమాజంలో గౌరవం పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కలుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జీవితంలో అనేక రంగాల్లో మీకు అనుకూలంగా పనులు అనేవి జరగబోతున్నాయి. డబ్బు సంపాదనకు మీకు అనేక మార్గాలను చంద్రుడు చూపిస్తాడు. వీటిని సద్వినియోగం చేసుకుని జీవితంలోకి పైకి రావాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది. ఇక ఈ సమయంలో మీకు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఈ సమయంలో తులారాశిలో జన్మించిన జాతకులు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనుక మీరు జపిస్తూ ఉంటే అద్భుతమైన ఫలితాలను అందుకుంటారు. మీకు ఎటువంటి కష్టం వచ్చినా ఈ ఒక్క మంత్రం మీ యొక్క కష్టాలు సమస్యల నుంచి గట్టెక్కిస్తుంది. ఇక కుటుంబంలో విభేదాలు ఏమైనా ఉన్నట్లయితే మళ్ళీ మీ కుటుంబ సభ్యులను మీరు కలవడం జరుగుతుంది. మీకున్న కష్టాలను చంద్రుడు తొలగింపజేస్తాడు. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. మీ జీవితం కొత్త మార్గంలో పయనిస్తుంది. ఒక రకంగా మీ డబ్బులు వర్షంలో కురుస్తాయని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీరు నిలదొక్కుకోవడంతో మీ చుట్టుప్రక్కల ఉన్న వ్యక్తులు మీ యొక్క శ్రేయభిలాషులు కానివ్వండి, సన్నిహితులు కానివ్వండి, మీ బంధువులు కానివ్వండి, మీ సాయం కోరి రావడం జరుగుతుంది. మీకు వీలైతే నలుగురికి సహాయం చేసి చూడండి. ఖచ్చితంగా మీ జీవితంలో మరింత వృద్ధిని మీరు చూస్తారు. దేవుడు మీకు మరింత ఇవ్వడం జరుగుతుంది. మీరు కోరుకున్న దానికంటే కూడా రెండింతలు మీరు పొందుతారు. మీరు ఏదైతే వదులుకుంటారో దానికి నాలుగింతలు రావడం జరుగుతుంది. ఎప్పుడు గుర్తుపెట్టుకుని మనకున్న దానిలో ఎదుటి వ్యక్తులు సహాయం చేసినప్పుడే మనకు మరింత వృద్ధి అనేది ఉంటుంది. మనం సంపాదించింది వృద్ధి కాదండి, నలుగురికి పెట్టింది వృద్ధి. ఎప్పటికైనా సరే గుర్తుపెట్టుకోండి, ఇదే శాశ్వతం. ఇక మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. చేసే పనుల్లో విజయం సాధిస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది కరెక్ట్ టైంగా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా వృద్ధి అనేది ఉంటుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఇక ఆర్థికంగా లాభాలు వస్తాయి. మీరు అనుకున్న విధంగా డబ్బు చేతికి అంది వస్తుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. చక్కగా ప్రాఫిటబుల్గా ఉంటాయి. మీ యొక్క భాగస్వామితో మరింత దగ్గర అవుతారు. ఇకపోతే మీకు అందరికన్నా ఎక్కువ శక్తి అనేది, సామర్థ్యాలు అనేవి ఉంటాయి. దాన్ని సద్వినియోగం చేసుకుని మీ జీవితంలో ముందడుగు వేస్తే నిజంగా మీ లైఫ్ అనేది ఒక రకంగా చెప్పాలంటే జెట్ స్పీడ్లో దూసుకువెళ్తుంది అనమాట. ఎందుకంటే వృద్ధి అనేది ఆ రేంజ్లో ఉంటుంది. మీరు ఇప్పటివరకైతే ఎన్ని కష్టాలు పడ్డారో వాటికి ఫలితం అనేది రాబోతుంది. మీరు సాధారణంగా కింద పడరు. ఒకవేళ కింద పడ్డా, కానీ వెంటనే పైకి లేవగలిగే సామర్థ్యం, ఆ యొక్క కెపాసిటీ, కేపబిలిటీ మీలో ఉంటాయి. అదేవిధంగా ఎదుటివారు ఎటువంటి సవాలు విసినా స్వీకరిస్తారు. అంది వచ్చే ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా మీరు ఉపయోగించుకుంటారు. అలాగే గుర్తుపెట్టుకుని తులారాశి వారు కష్టపడడం అనేదాన్ని మీరు ఇష్టంగా భావిస్తారు కాబట్టి, జీవితం అనే విషయంలో క్రమశిక్షణ కలిగి ఉంటారు కాబట్టి పనుల్లో ఆచరణాత్మక విధానాన్ని అనుసరిస్తారు. అనుకున్న పనిని సకాలంలో పూర్తి చేస్తారు. చేయాలని పరితపిస్తూ ఉంటారు కూడా. మానసికంగా ఒత్తిడి ఎదురవుతున్నా తట్టుకుంటారు. ఎంత ఒత్తిడి ఉన్నా అనుకున్నది పూర్తి చేయగలిగే సామర్థ్యం మీలో ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కృంగిపోయే మనస్తత్వం మీది అస్సలు కానే కాదు. ఇక ఈ యొక్క రాశి వారికి నిజంగా చెప్పాలంటే ఓడిపోయిన వెంటనే ఏం చేయాలనే విషయాన్ని వెంటనే ఆలోచించి ఒక ఒక కరెక్ట్ డెసిషన్ తీసుకుంటారు. ఆ ప్రకారం గెలుపొందుతారు. ఓటమి ఎదురును తట్టుకుంటారు. తిరిగి దృఢంగా స్ట్రాంగ్గా మారుతారు. ఈ యొక్క రాశి వారు ఎదుటి వ్యక్తులు ఏం చెప్పినా కూడా దానిలో చెడు ఉన్నా మంచి ఉన్న వెంటనే గ్రహించి మంచిని మాత్రమే తీసుకుని చెడును వదిలేసేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క thularasi వారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి అంతా కూడా సానుకూలంగా ఉండబోతుంది. రాబోయే రోజుల్లో విజయవంతంగా ఉంటుంది. ఉద్యోగాల మార్పు కోరుకునే వారికి, నిరుద్యోగులు గొప్ప అవకాశాలను కోరుకునే వారికి ప్రతి ఒక్కరు కూడా మంచిగా మీరు అనుకునే విధంగా మార్పులు జరగబోతున్నాయి. ఆదాయం రెండింతలు అవుతుంది. ఖర్చులు తగ్గుతాయి. వ్యాపారం వేగంగా పురోగమిస్తుంది. అన్ని రంగాల వారికి కొత్త ఆదాయ వనరులు అందుబాటులోకి రావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలో మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య సుఖశాంతులు వెలువరిస్తాయి. కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడుపుతారు. గృహంలో శుభకార్యాలు జరిగేందుకు సూచన కనబడుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల విజయాన్ని సాధిస్తారు. నూతన వస్తు వాహనాలు, స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నందున వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏదైతే కోరుకుంటారో అందులో గొప్ప విజయాలను మీ సొంతం చేసుకుంటారు. ఆర్థిక పరంగా అనేక శుభ ఫలితాలను మీరు ఏదైతే కోరుకుంటారో అందులో ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందుకుంటారు. ఆదాయ వృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెడితే ఖచ్చితంగా ప్రాఫిట్స్ని మీరు గెయిన్ చేస్తారు. ఇక మనం స్టార్టింగ్లో చెప్పుకున్న విధంగా ఇక్కడ వరకు ఈ విధంగా ఉంటే స్టార్టింగ్లో మనం ఏదైతే చెప్పుకున్నామో మే 9వ తేదీ శుక్రవారం thularasi వారు మధ్యాహ్నం 2 నుంచి 4 గంటలలోపు బయటకు అసలు వెళ్ళొద్దని, జాగ్రత్తగా ఉండాలని అనుకున్నాం కదా. మరి ఇదంతా ఎందుకు ఈ విధంగా చెప్పడం జరిగిందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. thularasiలో జన్మించిన వ్యక్తులు మే 9వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం 2 నుంచి 4 గంటలకు ఈ మధ్య ఈ సమయంలో ఈ 4 గంటలలోపు అస్సలు బయటకు వెళ్ళొద్దండి. చాలా అంటే చాలా అలర్ట్గా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు ఈ విధంగా నొక్కి వక్కాణించమని చెప్పడం జరుగుతుంది అంటే, ఎవరైతే మీరు వ్యాపారం చేయనివ్వండి, ఉద్యోగం చేయనివ్వండి, వృత్తిని పరంగా మీరు నిలదొక్కుని ఉండండి, ఏ విధంగా అయితే మీరు గట్టిగా నిలదొక్కుని డబ్బును బాగా సంపాదించి ఆస్తులను కూడబెట్టిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు మీ పైన ఖచ్చితంగా చుట్టుప్రక్కల ఉన్న వ్యక్తులు కన్ను ఖచ్చితంగా వారి నజర్ అనేది ఉంటుందండి. వారి నుంచి మీకు దిష్టి అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీరు బిజినెస్ చేస్తున్నట్లే మీ బిజినెస్ పైన వారి కళ్ళు పడకుండా ఉండవన్నమాట. మీరు ఏవైతే ప్రాఫిట్స్ పొందుకుంటారో ఖచ్చితంగా వారు మీ పైన దిష్టి పెడుతూనే ఉంటారు. వారి కన్ను ఖచ్చితంగా మీ పైన ఉంటుంది. మీరు నాశనం అయిపోవాలని, మీరు పైకి రాకూడదని అన్నింతలో మీరు నిలదొక్కుని ఎంత పైకి వచ్చారో అంతే త్వరగా మీరు కిందకు పడిపోవాలని ఇలా రకరకాల ఆలోచనలతో మీకు చేతబడులు చేయడం, మీకు దిష్టి పెట్టడం, మీకు అది చాలా మందిని మనం చూస్తుంటామండి. ఇళ్ల ముందు మీరు యాక్చువల్గా నైట్ టైమ్స్ చాలా మంది తెలీదు, అమావాస్య పౌర్ణమి ఈ టైమ్స్లో కొంతమంది చేస్తారండి చేతబడులు చేయడం. అదేవిధంగా మీకు దిష్టి ఏ విధంగా మిరపకాయలు, నిమ్మకాయలు మీ ఇంటి చుట్టుప్రక్కల మీరు గమనించినట్లయితే ఖచ్చితంగా ఇటువంటి సిమ్టమ్స్ ఉంటాయండి. మనం కొన్ని నమ్మం కానీ ఖచ్చితంగా కొంతమందికి నరదృష్టి అనేది ఖచ్చితంగా తగులుతుంది అటువంటి వ్యక్తులు. కాబట్టి మేము చెప్తుంది ఏంటి అంటే వ్యాపారం చేసే వ్యక్తులు, మెయిన్గా వృత్తిపరంగా సెటిల్ అయిన వ్యక్తులు, వ్యాపారం చేసే వ్యక్తులు, మంచి జాబ్లో వెల్ సెటిల్ అయ్యి చక్కగా స్టేబుల్గా నిలదొక్కున్న వ్యక్తులు ఖచ్చితంగా ఈ సిమ్టమ్స్ మీ చుట్టుప్రక్కల ఉంటాయండి. మీరు గమనించుకోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ప్రొద్దున లేవగానే ఇంటి ముందు కానీ నిమ్మకాయలు, ఎండుమిరపకాయలు, ఉప్పు ఇటువంటి ముగ్గులు వేయటం, కోడిగుడ్లు, ఇటువంటి ఉప్పు, పసుపు, కుంకుమ ఇటువంటివి కనుక మీకు ఇంటి ముందు ఉప్పు కానండి, కల్లుప్పండి, ఇటువంటి మీ ఇంటి చుట్టుప్రక్కల మీకు కనిపిస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారు. కాబట్టి మే 9వ తేదీ మీకు మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం చూసుకున్నట్టయితే మీకు కొంచెం నరదృష్టి పరంగా కానివ్వండి, మీకు కొంచెం చేతబడులు చేసే అవకాశం కనబడుతుంది మే 9వ తేదీ శుక్రవారం. అందుకే మీరు మధ్యాహ్నం 2 నుంచి 4 గంటలలోపు మీకు అస్సలు చెడు అనేది మంచి అనేది లేదండి, చెడు జరిగేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా మెండుగా కనిపిస్తున్నాయండి. అందుకే మధ్యాహ్నం 2 నుంచి 4 గంటలలోపు అసలు బయటకు వెళ్ళొద్దు, ఎందుకంటే మీకు చెడు ఫలితాలు ఎక్కువగా రాబోతున్నాయని సూచిస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. నరదృష్టి ఎక్కువగా ఉందండి, మీకు చేతబడులు చేసే అవకాశాలు కనబడుతున్నాయి. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారు. సో చూశారు కదా తులారాశి వారు, ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజులు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి. మే 9వ తేదీ శుక్రవారం తులారాశి వారు మధ్యాహ్నం 2 నుంచి 4 గంటలకు ఎందుకు బయటకు వెళ్ళకూడదు, ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, నచ్చిందో, నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ నుండి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.